Visakha పార్లమెంటుకు బీసీ, ఎస్సీ, ఎస్టీ ఓట్లతో గెలిచిన శ్రీభరత్ విశాఖ ఎయిర్పోర్టు సలహా సంఘాన్ని కమ్మగా ఏర్పాటు చేశారు. పైగా I T, technology, tourism, port తదితర విభాగాలకు చెందిన ప్రతిష్టాత్మక సంస్థల ప్రతినిధులతో ఈ కమిటీని ఏర్పాటు చేసినట్టు గొప్పగా ప్రకటించారు. అయితే కమిటీ అంత కమ్మగా ఉండడానికి కారణం మెజారిటీ సభ్యులు తమ సామాజిక వర్గానికి చెందినవారు కావడమే. ఇందులో ఇద్దరు హోటల్ రంగానికి చెందినవారున్నారు. విశాఖ పర్యాటకంగా అభివృద్ధి చెందడానికి ఉపయోగపడేవారెవ్వరూ శ్రీభరత్కు కనిపించినట్టు లేదు. విశాఖలో ఇటీవల ఎన్నో జాతీయ, అంతర్జాతీయ కార్యక్రమాలు జరిగాయి. వాటి ద్వారా వేల సంఖ్యలో కళాకారులు, పర్యాటకులు విశాఖ వచ్చి ఇక్కడ అందచందాలను తిలకించారు. విశాఖ పర్యాటక రంగ అభివృద్ధికి తోడ్పడుతున్న వారెవరూ విశాఖ ఎయిర్పోర్టు సలహా సంఘానికి పనికిరాలేదు. అలాగే విమానయాన అభివృద్ధికి విశేష సేవలందిస్తున్న ట్రావెల్ ఏజెంట్ సంఘానికి చెందిన ప్రసిద్ధులెవరూ శ్రీభరత్కు దొరకలేదు. భారీ ఎగుమతులు నిర్వహించి విశాఖ ఖ్యాతిని అంతర్జాతీయంగా ఇనుమడింపచేస్తున్న వారు కనిపించలేదు. కళలు, సాంస్కృతిక రంగాలకు చెందిన వారు కూడా విశాఖ ఎయిర్పోర్టు అభివృద్ధికి సలహాలివ్వడానికి పనికిరారు అని శ్రీభరత్ తేల్చేశారు. మొత్తం మీద తన బ్యాచ్తో విశాఖ ఎయిర్పోర్టు సలహా సంఘాన్ని నియమించేసి ఇదే కమ్మగా ఉందని ప్రకటించేశారు. పైగా విశాఖ ఎయిర్పోర్ట్ను అంతర్జాతీయ ప్రమాణాలకు తగిన విధంగా అభివృద్ధి చేయడమే ప్రధాన లక్ష్యమని సెలవిచ్చారు. వాస్తవానికి వేరువేరు రంగాలకు చెందిన మరో ఆరుగురు ఆహ్వానితులను నియమించాల్సి ఉంది. కానీ దానికి కూడా మంగళం పాడేశారు. ఈ కోటాలో సింబోసిస్ నరేష్ ఒక్కరికే చోటు కల్పించారు. సలహా సంఘ సభ్యులుగా Fluent Grid Muralikrishna, Shore Front Resort Sanjana, C V Infra Pradyumna, Kancharla Ramprasad, Dasapalla Venkatakrishna, Radhika Group Manvender మోరాలను శ్రీభరత్ కోటాలో నియమించారు. ఇంతకీ సలహా సంఘం తొలి సమావేశంలో నిర్ణయించినదేంటంటే విశాఖ ఎయిర్పోర్ట్లో రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం ఏడు గంటల వరకు విమానాలు నడుపబడవు అని.